Hi friends, welcome back to Veshra's world. అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు వీడియోలో వచ్చేసి మనము 2 లక్షల రూపాయల చీటీ ఫ్రెండ్లీ చీటీ అయితే కనుక మనకి పాట అనేది ఎలా ఉంటుంది, పాడుకునే వ్యక్తికి అమౌంట్ అనేది ఎలా వస్తుంది, కట్టుబడి అనేది ఎలా ఉంటుంది అన్నది అయితే చూద్దామండి. అయితే ఇది వచ్చేసి 20 నెలలు 20 మంది సభ్యులు అయితే కనుక అప్పుడు ఇలాంటి చీటీ మనం వేసుకోవాలి అనుకుంటే కనుక 20 నెలలది 2 లక్షల రూపాయల చీటీ ఫ్రెండ్లీ చీటీ వేసుకోవాలనుకుంటే కనుక మనం వచ్చేసి ప్రతి నెల ఒక 8,000 నుంచి 9,500 రూపాయల వరకు మనమైతే పక్కన పెట్టుకోవాల్సి ఉంటుంది. అంటే చీటీ పాట పోను కట్టుబడి వస్తుంది కాబట్టి ఎవరైతే మంత్లీ ఒక 10,000 రూపాయల వరకు సేవింగ్స్ చేసుకోవాలనుకుంటున్నారో, లేదంటే 2 లక్షల రూపాయలు ఎలా అయినా సేవింగ్స్ చేసుకోవాలనుకుంటున్నారో అలాంటి వాళ్ళు ఇలాగా 2 లక్షల రూపాయల చీటీ అనేది వేసుకోవచ్చు 20 నెలలతో. ఇక్కడ వచ్చేసి మనకు వచ్చేసి పాట అంటే ఏంటంటే కనుక ఫ్రెండ్లీ చీట్లో పాట అనేది ఉంటుంది. కమిషన్ చీట్లో అయితే పాట ఏది ఉండదు. ఫ్రెండ్లీ చీట్లో పాట ఆ చీటీ విలువను బట్టి ఒక చీటీలు నిర్వహించే వ్యక్తి ఒక అమౌంట్ అనేది చెప్పి వదిలేస్తారు. అక్కడి నుంచి మిగతా 19 మంది సభ్యులు ఎవరైతే ఉన్నారో ఆ సభ్యులు కొంత అమౌంట్ అనేది పెంచుకుంటూ పోతారు. అయితే ఇక్కడ పెంచుకుంటూ పోయినప్పుడు ఏ వ్యక్తి దగ్గర అయితే ఆగిపోతుందో పాట అనేది ఆ వ్యక్తికి ఆ నెల చీటీ అనేది పాడుకున్నట్టు అవుతుంది. అయితే మొదటి నెల పాట ఒక 40,000 రూపాయల వరకు పోయినట్టయితే అప్పుడు మనకి పాడుకున్న వ్యక్తికి ఎంత వస్తుందంటే 1,60,000 రూపాయలు అయితే వస్తుంది. అంటే అతని కట్టుబడితో కలిపి. తర్వాత కట్టుబడి అంటే ఆ నెల ఈ సభ్యులందరూ కట్టవలసిన అమౌంట్ ఎంత ఉంటుందంటే 8,000 రూపాయలు. అది ఎట్లా చూసుకోవాలి? మనకి అమౌంట్ అనేది 40,000 రూపాయలు పాట పోయింది. పాట పోయింది అంటే చీటీ ఎంత? 2 లక్షల రూపాయలు చీటీ. చీటీలోంచి పాట అమౌంట్ ఎంత? 40,000. ఆ 40,000 లెస్ చేస్తే ఎంత వస్తుంది? 1,60,000 రూపాయలు వస్తుంది. అంటే 1,60,000 రూపాయలు పాడుకున్న వ్యక్తికి వస్తుంది. ఇంకా పోతే కట్టుబడి ఆ నెల మనం ఎంత కట్టాలి? ఆ 1,60,000 రూపాయలు ఏదైతే ఉన్నాయో ఆ 1,60,000 రూపాయలు మొత్తం 20 మంది సభ్యులు పంచుకోవాలి. అప్పుడు డివైడ్ చేస్తే 20 మంది సభ్యులకి వాళ్ళు కట్టవలసిన అమౌంట్ ఒక్కొక్క వ్యక్తి 8,000 రూపాయలు. ఈ విధంగా మనము లెక్క వేసుకోవాలి ఎప్పుడైనా చీట్లు వేసినప్పుడు. రెండో నెల అయితే ఈ మొత్తం చీటీల్లో 20 మంది సభ్యులు ఒక సభ్యుడు చీటీలు నిర్వహించే వ్యక్తి కూడా ఉంటాడు కాబట్టి ఆ వ్యక్తి ఇంకా ఏ పాట నిర్వహించకుండా మొత్తం అమౌంట్ 2 లక్షల రూపాయలు అనేది అందరి దగ్గర నుంచి తీసుకుంటాడు. అంటే ఆ నెల ఎంత వస్తుందంటే అతనిది కట్టుబడితో కలిపి 10,000 రూపాయలు అయితే వస్తుంది. తర్వాత నెక్స్ట్ వచ్చేసి మూడో నెలల పాట 38,000 రూపాయలకి పోయినట్టయితే పాడుకున్న వ్యక్తికి అయితే 1,62,000 రూపాయలు అయితే వస్తుంది. అంటే ఆ నెల కట్టుబడి వచ్చేసి 8,100 అయితే పడుతుంది. తర్వాత నాలుగో నెల పాట 37,000 రూపాయలకి కనుక పోయినట్టయితే పాడుకున్న వ్యక్తికి వచ్చేసి 1,63,000 రూపాయలు అయితే వస్తుంది. అంటే ఆ నెల కట్టుబడి వచ్చేసి 8,150 రూపాయలు అయితే పడుతుంది. ఇంకా ఐదో నెల పాట 36,000 రూపాయలకి కనుక పోయినట్టయితే పాడుకున్న వ్యక్తికి వచ్చేసి 1,64,000 రూపాయలు అయితే వస్తుంది. అంటే ఆ నెల కట్టుబడి 8,200 రూపాయలు అనేది పడుతుంది. తర్వాత ఆరో నెల పాట ఏదైతే ఉందో ఆ పాట 34,000 రూపాయలకి పోయినట్టయితే పాడుకున్న వ్యక్తికి 1,66,000 రూపాయలు అయితే వస్తుంది. అంటే ఆ నెల కట్టుబడి వచ్చేసి మనకి 8,300 రూపాయలు పడుతుంది. అట్లాగే ఏడో నెల పాట 32,000 రూపాయలకు పోయినట్టయితే పాడుకున్న వ్యక్తికి 1,68,000 రూపాయలు అయితే వస్తుంది. అంటే ఆ నెల కట్టుబడి 8,400 రూపాయలు పడుతుంది. అట్లాగే ఎనిమిదో నెల పాట 31,000కి పోతే పాడుకున్న వ్యక్తికి 1,69,000 రూపాయలు వస్తుంది. అంటే ఆ నెల కట్టుబడి ఈ అమౌంట్ పాడుకున్న వ్యక్తికి వచ్చే అమౌంట్ డివైడ్ చేస్తే 8,450 రూపాయలు అయితే పడుతుంది. మనకి చీటీ పాడినప్పుడు వచ్చే అమౌంట్ ఏదైతే ఉందో ఆ అమౌంట్ మన కట్టుబడితో కలిపి మనకి ఇంత అమౌంట్ వచ్చింది మనం ఈ చీటీ వేసినందుకు అని చెప్పి మనం క్యాలిక్యులేట్ చేసుకోవాలి. తొమ్మిదో నెల పాట 30,000 రూపాయలు కనుక పోయినట్టయితే పాడుకున్న వ్యక్తికి 1,70,000 రూపాయలు అయితే వస్తుంది. అంటే ఆ నెల కట్టుబడి వచ్చేసి 8,500 రూపాయలు పడుతుంది. అట్లాగే పదో నెల పాట 25,000 రూపాయలకు పోయినట్టయితే పాడుకున్న వ్యక్తికి 1,75,000 రూపాయలు వస్తుంది. ఆ నెల కట్టుబడి వచ్చేసి 8,750 రూపాయలు అయితే పడుతుంది. మనము చీటీ పాడుకున్నప్పుడు పాట తగ్గాలి అనుకోవాలి. అట్లాగే మనము కనుక చీటీ పాడుకోవట్లేదు అనుకున్నప్పుడు మనకి ఆ నెల పాట పెరగాలి అనుకోవాలి. ఎందుకని పాట పెరిగితే మనకి ఆటోమేటిక్గా కట్టుబడి అనేది తగ్గుతుంది, పాడుకున్న వ్యక్తికి వచ్చే అమౌంట్ కూడా తగ్గుతుంది కాబట్టి. నెక్స్ట్ 11వ నెల పాట 22,000 రూపాయలకు పోయినట్టయితే పాడుకున్న వ్యక్తికి 1,78,000 రూపాయలు అయితే వస్తుంది. అంటే ఆ నెల కట్టుబడి 8,900 రూపాయలు అయితే పడుతుంది. అట్లాగే 12వ నెల పాట 18,000 రూపాయలకు పోయినట్టయితే పాడుకున్న వ్యక్తికి 1,82,000 రూపాయలు వస్తాయి. అంటే ఆ నెల కట్టుబడి 9,100. అట్లాగే 13వ నెల పాట 15,000 రూపాయలకు పోయినట్టయితే పాడుకున్న వ్యక్తికి 1,85,000 రూపాయలు వస్తుంది. అంటే ఆ నెల కట్టుబడి 9,250 రూపాయలు అయితే పడుతుంది. అట్లాగే 14వ నెల పాట 14,000 రూపాయలకు పోయినట్టయితే పాడుకున్న వ్యక్తికి 1,86,000 రూపాయలు వస్తుంది. అంటే ఆ నెల కట్టుబడి 9,300 రూపాయలు అయితే వస్తుంది. 15వ నెల పాట 12,000 రూపాయలకు పోయినట్టయితే పాడుకున్న వ్యక్తికి 1,88,000 రూపాయలు వస్తుంది. అంటే ఆ నెల కట్టుబడి 9,400 రూపాయలు అయితే పడుతుంది. 16వ నెల పాట 12,000 రూపాయలకు పోయినట్టయితే పాడుకున్న వ్యక్తికి 1,88,000 రూపాయలు వస్తుంది. అంటే ఆ నెల కట్టుబడి 9,400 రూపాయలు అయితే పడుతుంది. అట్లాగే 17వ నెల పాట 11,000 రూపాయలకి కనుక పోయినట్టయితే అప్పుడు ఆ నెల పాడుకున్న వ్యక్తికి 1,89,000 రూపాయలు వస్తుంది. అంటే ఆ నెల కట్టుబడి వచ్చేసి 9,450 రూపాయలు పడుతుంది. అట్లాగే 18వ నెల పాట 9,000 రూపాయలకి కనుక పోయినట్టయితే పాడుకున్న వ్యక్తికి 1,91,000 అయితే వస్తుంది. అంటే ఆ నెల కట్టుబడి వచ్చేసి 9,550 రూపాయలు. అట్లాగే 19వ నెల పాట 6,000 రూపాయలకు పోయినట్టయితే పాడుకున్న వ్యక్తికి 1,94,000 రూపాయలు వస్తుంది. అంటే ఆ నెల కట్టుబడి వచ్చేసి 9,700 రూపాయలు పడుతుంది. ఇంకా 20వ నెల పాట ఏమీ ఉండదు. ఎందుకని? పాడుకోవడానికి సభ్యులు ఎవరు ఉండరు కాబట్టి. చీటీ విలువను బట్టి చీటీలు నిర్వహించే వ్యక్తి మినిమం అమౌంట్ అనేది కట్ చేసేసి తర్వాత మిగతా అమౌంట్ 2,00,000 రూపాయలు ఆ వ్యక్తికి ఇస్తారు. అయితే బాగుంది. మనం ఇలా వేసుకున్నాం, మనకి తెలియదు, స్టార్టింగ్ ఎప్పుడు వేయలేదు, ఈసారి మనం చీటీ వేసామనుకోండి, అప్పుడు ఏం చేయొచ్చు అంటే కనుక ఆ 10 నెలల చీటీ అయితే 10 నెలలు, 20 నెలల చీటీ అయితే 20 నెలలు, ఆ అమౌంట్ మనం ఎంత కడుతున్నాం అని చెప్పేసి ఒక బుక్లో అయితే నోట్ చేసుకోండి. నోట్ చేసుకుని అది మొత్తం అయిపోయిన తర్వాత యాడ్ చేసి మనకి ఎంత లాభం వచ్చింది, ఎంత నష్టం వచ్చింది అన్నది అయితే మనకి తెలుస్తుంది. అయితే మనకి ఏంటంటే కనుక ఇప్పుడు మనం కట్టిన అమౌంట్ అంతా కూడా చూసుకుంటే 1,78,000 రూపాయల వరకు వచ్చింది. అంటే మనకి 11వ నెల కాంచి పాడుకున్న వాళ్ళకి ఆ అమౌంట్ అనేది కరెక్ట్గా మనం కట్టిన అమౌంట్ కన్నా మనం కట్టిన అమౌంట్ ప్లస్ మనకి పాడుకున్నప్పుడు వచ్చిన అమౌంట్ సరిపోతుంది. ఆ ముందు పాడుకున్న 10 నెలల ముందు పాడుకున్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా కొద్దిగా తక్కువ అమౌంటే వచ్చింది. అంటే వాళ్ళందరికీ నష్టమా అంటే అలా ఏమీ కాదండి. మనకి అవసరమైనప్పుడు అమౌంట్ టక్మని పాడుకొని తీసుకుంటాము. మనము ఇదే అమౌంట్ మనం బయట వడ్డీ తెచ్చుకుంటే అప్పుడు మనకి వడ్డీ లాస్ కదా. ఈ విధంగా అన్నది మనం ఆలోచించుకోవాలి. ఒకటి, ఇలా చీట్లు వేసినప్పుడు మనకి లాభం ఏంటంటే కనుక మనకి ఎప్పుడు అమౌంట్ అప్పుడు పాడుకొని మనం తీసుకోవచ్చు. తర్వాత నెక్స్ట్ వచ్చేసి మనకి ఇన్కమ్ని బిల్డ్ చేసుకోవాలి అనుకున్నా కూడా ఇలాంటి చీట్లు అనేవి ఉపయోగపడతాయి. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.